విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడించిన డిఎస్ఎఫ్ఐ నేతలు అక్రమ అరెస్టును ఖండించిన ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ. నాంపల్లి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసిన విద్యార్థులు నేతలు రాష్ట్ర అధ్యక్షులు బుర్రా వీరభద్రం, రాష్ట్ర కార్యదర్శి కేలోత్ సాయి కుమార్, రాష్ట్ర కోశాధికారి గూగులోతు సూర్యప్రకాష్లను తక్షణమే విడుదల చేయాలి. విద్యార్థి నేతలను అరెస్ట్ చేసిన వారిని బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేని యెడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఈ తెలంగాణలో ఉన్న విద్యార్థి సంఘాలు గత కొన్ని సంవత్సర గత కొన్ని రోజులుగా కొట్లాడుతూ ఉన్నాయి. తక్షణమే స్కాలర్షిప్లు విడుదల చేయాలని ఈరోజు తెలంగాణలో డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ వివేక్ గారి నాయకత్వంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడికి వెళితే ఈరోజు ఉదయం డాక్టర్ వివేక్ గారిని అదేవిధంగా డిఎస్ఎఫ్ఐ రాష్ట్ర నేతలందరినీ అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్ట్ చేశారు. తక్షణమే విడుదల చేయాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మీరు కనుక తక్షణమే విడుదల చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థి సంఘాలు ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని భారీ ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి గారు, మీరు ఇటు రైతులను మోసం చేశారు, ఇటు విద్యార్థులను మోసం చేశారు, ఇటు ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేశారు, అసంఘటిత కార్మికులను మోసం చేశారు, అంగన్వాడీ టీచర్లను మోసం చేశారు, ఆశ కార్యకర్తలను మోసం చేశారు. మీరు ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి ఈ హామీలను నెరవేర్చకుండా ఈరోజు రైతులకు యూరియా లేక యూరియా తక్షణమే సమస్యను పరిష్కరించాలని ఈరోజు మానుకోట జిల్లాలో రైతులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు రాస్తారోకో చేస్తా ఉన్నారు. మీరు ఎన్నికల ముందు ఎందుకు హామీలు ఇచ్చారు? మీకు చేత కాకపోతే గద్దె దిగాలి, కానీ విద్యార్థులతో మీరు చెలగాటం ఆడొద్దని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. తక్షణమే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.